Hi friends, welcome back to our channel. ఈరోజు మీకు ఎన్నో వందల రోగాలు నయం చేసే మునగాకు కరివేపాకు పొడి అయితే చూపిస్తాను. రెండు కలిపి మిక్సింగ్ అన్నమాట. ఇదైతే మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నా వీడియోస్ ముందు నుంచి మీరు ఫాలో అవుతుంటే అమ్మ వాళ్ళ ఇంట్లో మునక్కాయ చెట్టు ఉందని నేను చాలాసార్లు చూపించాను కదా. ఇప్పుడు దాంతో హెల్తీగా మునగాకు కరివేపాకు పొడి రెండు కలిపి చేస్తే అసలు దేంట్లోకైనా సూపర్ పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. దేనికైనా కూడా అసలు ఏది మాత్రం ఆకును మనం ఫస్ట్ శుభ్రంగా అయితే కడుక్కొని దాన్ని ఒక పొడి క్లాత్లో వేసి శుభ్రంగా తుడుచుకొని శుభ్రంగా చిన్న చిన్న ఆకులుగా మొత్తం ఒలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మనం ఆకైతే కొంచెం కూడా తడి లేకుండా బాగా వేయించుకోవాలి. మునగాకు అనేది వేయించుకున్న తర్వాత దాన్ని అయితే మనం ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని దీంట్లోకైతే మనకు కావాల్సింది పచ్చిపప్పు, జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు, అవన్నీ ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కొంచెం కొంచెంగా వేయించుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఆకైతే మాత్రం స్లో మంట మీదనే చిన్నగా వేయించుకోవాలి, లేదంటే ఆ కారం అనేది టేస్ట్ పోద్ది అనమాట. మీరు వేయించుకునే దాంట్లో ఉంటుంది ఏదైనా కూడా. మనం పచ్చిపప్పు ఇవన్నీ వేసుకొని ఒకటేమాట ఒకటి వేయించుకొని అన్నీ కలిపి ఒక దాంట్లో వేసుకోవాలి. దీంట్లో బెనిఫిట్ ఏంటంటే ఇది ఎన్నో ఆరోగ్య సమస్యల్ని మనం కరివేపాకు కూడా మిక్స్ చేస్తున్నాం కాబట్టి మనకి జుట్టు ప్రాబ్లమ్స్ ఉన్నా, మన కళ్ళు ప్రాబ్లమ్స్ ఉన్నా దానికి కూడా బాగా యూస్ అవుతుంది అనమాట ఈ కారం అనేది. ఇదైతే మునగాకు కూడా ఎన్నో వేల వేల రోగాలను అయితే నయం చేస్తుందని మునగాకు మనం చాలా రోజుల నుంచి వింటున్నాము కూడా. పురాతన కాలంలో కూడా దీన్ని బాగా ఉపయోగించేవాళ్ళు. దీన్ని అయితే మన బాలింతలైనా మోకాలు నొప్పులైనా దీంట్లో కాల్షియం, ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి ఈ కారంలో అయితే మాత్రం. ఇలా అన్నీ వేయించి వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత ఏమో కరివేపాకు కూడా కరివేపాకు కూడా సమానంగా వేసుకోవాలి. దా దానికి సమానంగా వేయించుకొని దీన్ని కూడా బాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత ఎండుమిర్చిలో కొంచెం వేసుకోవాలన్నమాట ఆయిల్, ఎందుకంటే అవి వేగాలి కాబట్టి కొంచెం వేసుకుందాం ఆయిల్. కొంచెం వేసుకొని ఇంకా వీటిని కూడా వేయించుకుని పక్కన పెట్టేసుకుందాము. మేమైతే ముందుగానే ఎల్లిపాయలు రెండు పాయలు ఒలిచి పెట్టుకున్నాం అన్నమాట పక్కన. ఇంకా అవి కూడా మిక్స్ చేసి ఫస్ట్ అయితే ఎండుమిర్చి అని కరివేపాకు రెండు మిక్సీ పట్టాలి. ఇది మాత్రం మీరు ట్రై ట్రై చేశారంటే మాత్రం కారం ఇదైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. కారం అయితే మాత్రం దేంట్లోకైనా కూడా టిఫిన్లకైనా దీన్ని మాత్రం ప్రతిరోజు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే మాత్రం చిన్నపిల్లలనే కాదు మనం కూడా చిన్నపిల్లలు పెడితే ఇంకా బెనిఫిట్స్ అన్నమాట.
మనం ప్రతి ఒక్కళ్ళం కూడా మన ఇంట్లో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు అన్నం తినే ముందు ఒక్క ముద్దలో ఒక్క స్పూన్ ఇది కలుపుకొని తిన్నారంటే ఎంత బెనిఫిట్స్ అంటే అంత బెనిఫిట్స్ అన్నమాట. ఇంకా ఎండుమిర్చి వేగిపోయింది కదా, దీంట్లో ఆ వేడికి మనం నానబెట్టాల్సిన అవసరం లేదు. దీన్ని మధ్యలో పెట్టేస్తే ఆ వేడికి చింతపండు కూడా మగ్గిపోయిద్ది అన్నమాట పూర్తిగా. ఇంకా తర్వాత ఎల్లిపాయలు కూడా వచ్చి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇంకా లాస్ట్లో కొంచెం మనం ఎండుమిర్చి వేసిన దాంట్లో మెంతులు ఒకటి టేబుల్ స్పూన్ ఒకటి స్పూన్ మెంతులు వేసుకొని ఓవర్ కళ్ళ దోరగా వేయించుకుందాము. అంటే కొంచెం ఫ్లేవర్ వస్తుందన్నమాట, మంచిగా ఫ్లేవర్ అనేది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని, చెప్పాం కదా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తినొచ్చు. దీన్ని ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకొని ఒకటేమట ఒకటి ఒకటేమట చిన్నగా ఫస్ట్ అయితే ఎండుమిర్చి కరివేపాకు మిక్సీ పట్టుకుందాము. ఇంకా తర్వాత ఏమో ధనియాలు ఇవన్నీ వేసి అన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇదిగోండి మిక్సీ అయితే పట్టేసాము. ఇంక ఇది మన గా గాలి కూడా రాని ఒక ఎయిర్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి ఎన్ని మంత్స్ అయినా నిల్వ ఉంటుంది అన్నమాట. కారం అయితే ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయాల్సిన కారం. మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు అయితే ఉండవు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.